అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information adda YouTube channel to share genuine information to everyone. ఈ వీడియోలో అయితే మనం ఆర్ఆర్బీ టెక్నీషియన్ గురించి అయితే గ్రేడ్ వన్ మరియు గ్రేడ్ త్రీ గురించి ఒక కొత్త అఫీషియల్ అప్డేట్ అనేది రావడం అనేది జరిగిందండి. అదేంటో చూద్దాం. చూడండి, ఇది మనకి Railway Recruitment Board Secunderabad zone తాలూకా అఫీషియల్ వెబ్సైట్ అండి. ఇందులో చూసినట్టయితే కనుక చూసుకోండి, ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ రోజు అయితే ఒక నోటీస్ అనేది రావడం అనేది జరిగింది. అదేంటో అయితే చూద్దామండి. చూసుకోండి, నోటీస్ వచ్చి మనకి డేట్ అనేది ఈ రోజు డేట్ అండి. చూసుకోండి, కింద చూసుకోండి, డేట్ అనేది twenty eight zero five twenty twenty four. ఓకేనా? చూసుకుంటే మనకి చూసుకోండి, Government of India, Ministry of Railways, Railway Recruitment Boards అండి. అయితే నోటీస్ ఏంటంటే కనుక C N zero two twenty twenty four అంటే వన్ అంటే కనుక మనకి ఏఎల్పి అయితే టూ అనేది టెక్నీషియన్ నోటిఫికేషన్ అందరికీ తెలుసు. Technician grade one signal and grade three. ఓకేనా? అసలు నోటీసు ఎందుకు ఇచ్చారంటే కనుక చూసుకోండి, access for uploading proper passport size photograph and signature. అంటే చాలామంది వాడిచ్చిన సైజులో అయితే అప్లోడ్ చేయలేదు అంటున్నాడు. వాళ్ళకైతే మెయిల్స్కి మెసేజ్ కానీ వర్కింగ్ మొబైల్ నెంబర్కి అయితే మెసేజ్ అనేది పంపించడం జరుగుతుంది. వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా అయితే లాగిన్ అయ్యి re upload photo and signature అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఫోటో అండ్ సిగ్నేచరు సైజ్ ఎంత అంటే కనుక మనకి థర్టీ టు సెవెంటీ కేబీ అండి. ఓకేనా? ఫోటో వచ్చి వైట్ బ్యాక్గ్రౌండ్లో అయితే ఉండాల్సి ఉంటుంది. Link will be available from మూడు ఆరు ఇరవై నాలుగు టు ఏడు ఆరు ఇరవై నాలుగు. ఈ మధ్యలో అయితే మీరు ఫోటో అండ్ సిగ్నేచర్ అనేది రీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎవరంటే కనుక ఎవరికైతే ఈమెయిల్ కానీ ఎస్ఎంఎస్ కానీ వచ్చి ఉంటుందో వాళ్ళు మాత్రమే చేయండి, మిగతా వాళ్ళైతే చేయనవసరం లేదు. ఓకేనా? అంటే ఇలా ఎందుకు ఇస్తానంటే కనుక మనకి అంటే అంటే అప్లికేషన్స్ రిజెక్షన్ని తగ్గించడానికి అయితే చెప్తున్నానండి. అంటే రిజెక్షన్స్ ఆఫ్ అప్లికేషన్స్ మనకి ఈ బిట్వీన్ డేట్లో మిస్ అయితే కనుక మళ్ళీ ఎవరైనా ఫర్దర్గా ఇవ్వమని చెప్తున్నారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. ఇంకా డౌట్ ఉంటే కనుక ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చారు. టెన్ టు ఫైవ్ ఏఎంకి మాత్రమే కాల్ చేయండి. ఓకేనా? చాలామంది నాకు కామెంట్ పెడుతున్నారు ఏంటంటే, నేను ఫోటో సిగ్నేచర్ రాంగ్ అప్లై చేశాను, వైట్ బ్యాక్గ్రౌండ్ లేదు, బాగోలేదు అని డౌట్గా మెసేజ్ చేస్తున్నారు. మీకు మొబైల్ నెంబర్కి కానీ మీ ఈమెయిల్ ఐడికి కానీ ఎస్ఎంఎస్ అనేది మెసేజ్ కానీ వస్తేనే అప్లోడ్ చేయండి, లేకపోతే అవసరం లేదు. మీకు ఎస్ఎంఎస్ కానీ మెయిల్ కానీ రాలేదంటే కనుక ఈ ఫోటో అండ్ సిగ్నేచర్ వ్యాలిడ్గా ఉన్నట్టు. ఓకేనా? మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు.
ఇంకా మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి మరిన్ని అప్డేట్స్ అనేవి త్వరగా అనేది మన ఛానల్లో అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ అయితే చేయండి. చాలామందికి తెలియదు, చాలామంది ఫోటో సిగ్నేచర్ దగ్గర ప్రాబ్లం అయిందని నాకు తెలుసు. చాలామంది కామెంట్స్లో కూడా పెట్టారు. ఎందుకంటే ఏఎల్పికి పెట్టంగానే సార్ టెక్నీషియన్ కూడా ఇస్తారా, టెక్నీషియన్ కూడా ఇస్తారా అనేది చాలామంది కామెంట్స్ పెట్టారు. కాబట్టి మీరు ఎంత ఎక్కువ మందికి అయితే షేర్ చేస్తే అంత అంత ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుందండి. ఓకేనా? Thank you, thank you very much.